హలో గాయ్స్, ఈరోజు మనం ఈజీ రెసిపీ చేసుకుంటున్నాము. అదే పోపన్నం అండి. ఎలా చేస్తానో చెప్తాను. ఒక కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం వేగాలి. అప్పటి వరకు మనం కలుపుకోవాలి. అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మంచిగా వేయించుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలండి. అది మొత్తం క్రిస్పీ క్రిస్పీ అయ్యే వరకు వేయించుకొని ఉండాలి. అండ్ పసుపు వేసుకోవాలి. పసుపు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ రైస్ ఉంటుంది కదండి, లెఫ్ట్ ఓవర్ రైస్, ఆ రైస్ వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పోపు మొత్తం అనేది ఈ రైస్కి పట్టాలి, అంతవరకు కలుపుకోండి బాగా. చాలామందికి ఈ రెసిపీ గురించి తెలిసే ఉంటుంది. ఇది ఈజీ రెసిపీ, ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి.
మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ప్లేట్ పెట్టేసి కొంచెం మంచిగా వేడి అయ్యేంత వరకు పెట్టుకోండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి రెసిపీ ట్రై చేయండి. కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.